వ్యూవర్స్, ఎలా ఉన్నారు అందరు కూడా? Welcome to N B K news channel. మరి మన ఎన్బికే న్యూస్ ఛానల్లో మనము ఇప్పటివరకు ఉన్నటువంటి టాప్ న్యూస్ అలర్ట్స్ చూద్దాం. ఇక ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేరో ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అది చూసినట్టయితే వెంకటేశ్వర ఆలయంలో తొక్కిసలాట జరిగింది. తొమ్మిది మంది మృతి చెందారు. పలువురికి మరి తీవ్ర గాయాలు కూడా అవ్వడం జరిగింది. మృతుల సంఖ్య పెరిగే అవకాశం కూడా ఉంది. ఏపీలోని శ్రీకాకుళం జిల్లాలో ఈ యొక్క ఘటన విషాదం జరిగింది. మరి డీటెయిల్స్లోకి వెళ్దాము. డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరో తీవ్ర విషాదం చోటు చేసుకున్నట్టు తెలుస్తుంది. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట చోటు చేసుకుంది. ఈ దుర్ఘటనలో మొత్తం ఇప్పటి వరకు తొమ్మిది మంది మృతి చెందారు. అదేవిధంగా పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. అయితే ఈ యొక్క ఘటనలో మృతుల సంఖ్య భారీగా పెరిగేటువంటి అవకాశం ఉంది. అంటే క్రమక్రమంగా పెరుగుతూనే ఉంది. ఇవాళ కార్తీక మాసం ఏకాదశి కావడంతో స్వామివారిని దర్శించుకునేందుకు స్థానికులతో పాటు పక్క జిల్లాల వారి నుంచి కూడా మరి భక్తులు రావడం జరిగింది భారీ ఎత్తున. సో ఈ క్రమంలోని ఈ యొక్క ఘటన జరిగింది. ఆలయానికి మరి పోటెట్టడంతో ఈ యొక్క ఘటన జరిగింది. ఈ క్రమంలో క్యూ లైన్ల రీలింగ్ ఊడిపోవడంతో భక్తులు కింద పడిపోయారు. దీంతో తోపులాట నుంచి తొక్కిసలాట వరకు కూడా దారితీయడం జరిగింది. ఇప్పటి వరకు తొమ్మిది మంది మృతి చెందారు. మృతుల సంఖ్య పెరిగేటువంటి అవకాశం ఉన్నట్లు కూడా అధికారులు చెప్తున్నారు. అయితే ఆలయం పన్నెండు ఎకరాల విస్తరణలో ఉన్నది. ఇందుకు తగినటువంటి ఏర్పాట్లు చేయకపోవడంతో తొక్కిసలాట జరిగినట్లు స్థానికులు ఆరోపిస్తున్నారు. ఈ ఘటనకు సంబంధించినటువంటి పూర్తి సమాచారము ఇంకా తెలియాల్సి ఉంది. ఖచ్చితంగా ఈ యొక్క వీడియోని లైక్ చేయండి. ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేరో ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయండి.